వార్తా విశేషాలు అందించే దాంట్లో భాగంగా మరి ప్రస్తుతం ప్రతిరోజు ఉదయాన్నే ఇటు ఈనాడు, అదేవిధంగా సాక్షి పత్రికలను చదివి వినిపించడమే లక్ష్యంగా మరి చా చాలా రోజులుగా మనం మార్నింగ్ న్యూస్ కార్యక్రమాన్ని అందిస్తున్నాము. ఇందులో భాగంగా మరి ఈరోజు శనివారం పదిహేనో తారీఖు, మరి ఈరోజు వార్తా విశేషాలు, అందులో ఇంపార్టెంట్ వార్తలు మాత్రమే, ఏది పడితే అది కాదు. ఎందుకంటే ఉదయం లేచినప్పుడు కాడి నుంచి ఆ రాత్రి వరకు కూడా అనేక పనుల్లో నిమగ్నం అయిపోయిన ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా అన్ని పని చేసి వాళ్ళు ఉండాలనే నేపథ్యంలో మరి సమాజంలో జరుగుతున్న అంశాల మీద పెద్దగా దృష్టి పెట్టరు వాళ్ళు. అలాంటి వారందరికీ కూడా BezawadaNewsBtv తరఫున మేము ఉన్నామని చెప్పడానికి ఒక ప్రతిరోజు ఉదయాన్నే మార్నింగ్ న్యూస్ కార్యక్రమంతో మేము ముందుకు రావడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వార్తల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈనాడులో మరి నిన్న మనం చూసుకున్నట్లయితే janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురం నుంచి ప్రత్యేకంగా ఒక వార్త అయితే అందించారు. మరి నిన్న గెలి నిలిచి గెలిచామంటూ హెడ్డింగ్ పెట్టారు ఈనాడు వాళ్ళు. దాష్టిక ప్రభుత్వాన్ని సాగనంపాం, రిజిస్టర్డ్ పార్టీ నుంచి రికగ్నైజ్డ్ పార్టీగా మారాం, వంద మంది యువక యువ నాయకుల్ని దేశానికి అందిస్తున్నాం, భారత్కు బహుభాషలే మేలు, వైరుధ్యం వస్తే విడిపోవడం కాదు, కలిసి పరిష్కరించుకోవాలి. janasena పన్నెండో ఆవిర్భావ సభలో మరి pawan kalyan చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. మొదటగా ఆయన చేసిన ఒక ఇంపార్టెంట్ అయిన ఒక వాక్యాన్ని అయితే పెట్టారు. ఏంటంటే, రాజకీయాల్లో ఉండాలంటే పదవి పిచ్చి, అధికార దాహం ఉండాలి, లేదా సైద్ధాంతిక బలం ఉండాలి. పదవి అధికారం ముఖ్యమే, కానీ దానికోసం గోండాలను వాడుకోవడం, హత్యలు చేయటం, కులాల్ని రెచ్చగొట్టడం, విద్వేషాలను రగిలించడం, కోడికత్తులు వాడుకోవడం లాంటివి నేను ఎంచుకోలేదు, సైద్ధాంతిక బలాన్ని ఎంచుకున్నానంటూ pawan kalyan చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి ఇస్తున్నారా కథల విటమిన్లు అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే చూసుకోవచ్చు, పిల్లలకి భవిష్యత్తు ఆరోగ్యం కోసం వ్యాక్సిన్లు ఇస్తాం, బలహీనంగా ఉంటే విటమిన్లు అందిస్తాం, మరి వారి మానసిక వికాసం కోసం ఏమి ఇవ్వాలి, వారికి మంచి కథలు చెప్పాలి, పిల్లల సృజనాత్మకత పెంచే విటమిన్ల కథలే విటమిన్లు కథలేనని వివరిస్తున్నారు. అంటే ఉదయం లేచిన కాడి నుంచి మన పిల్లలు ఫోన్లు, అదేవిధంగా కంప్యూటర్లు, అదేవిధంగా టీవీలు, వీటికి ఎడిట్ అయిపోతున్న నేపథ్యంలో భాగంగా వారికి తల్లిదండ్రులుగా, ముఖ్యంగా తల్లులు ఆ పిల్లలకి మంచి మంచి కథలు వివరిస్తూ ఉంటే వాళ్ళు మానసికంగా చాలా దృఢంగా ఉంటారనే అంశాన్ని వివరిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో ఆశావహులకు అవకాశం, అరవై వేల అభ్యర్థనలు వచ్చాయి, నిశ్చితంగా పరిశీలిస్తున్నాము, మున్ముందు ఖాళీ అయ్యే స్థానాల్లో భర్తీ చేస్తాం, త్వరలో ఇరవై ఒక్క ప్రధాన ఆలయాలకు చైర్మన్ల నియామకం, ఏ స్థాయిలోనూ వైకాపా నేతలతో సంబంధాలు వద్దు, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టీకరణ అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే నామినేటెడ్ పోస్టుల పదవుల నేపథ్యంలో ఈసారి కష్టపడిన వాళ్ళకి అవకాశం కల్పించేందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక వార్తనిచ్చారు. పేర్లు సిఫార్సు లేక చేయకుండా ఆలస్యం చేస్తున్నారు అంటూ అది కూడా ఒకటి పెట్టారన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, విమానంలో మంటలు వచ్చినాయి అంట, రెక్కపై నుంచి దిగిన ప్రయాణికులు, అమెరికాలో డెన్వర్లో ఘటన, విమానం రెక్కపైకి వచ్చిన ప్రయాణికులు అంటూ మరి ఆ ఫోటోతో సహా ఒక వార్త ఇచ్చారు. అదేవిధంగా మన్యానికి మంచి మలుపు అంటూ మరి అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఐదు వందల పదహారు ఈ జాతీయ రహదారి నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయంట. అక్కడ మన్యానికి సంబంధించి ఆ మలుపు అయితే ఒక మంచి రహదారిని నియమించారనేది నిర్మించారనేది ఒక వార్త ఇచ్చారు. అదేవిధంగా ఒక భయంకరమైన యాడ్ ఇచ్చారు, పెద్దగా యాడ్ ఇచ్చారు, దాని గురించి మనం మాట్లాడుకోకూడదు. ఇస్తున్నారా కథల విటమిన్లు అని ఇందాక మనం మాట్లాడుకున్నాము. స్క్రీన్ టైం తగ్గిస్తే సరే అంటూ మీరే బాధ్యత, మీదే బాధ్యత, భావోద్వేగాలకు బలం, సృజనాత్మకత కొత్త శక్తి అంటూ, అంటే పంచతంత్ర కథలు ఉంటాయి, మరి అదే విధంగా చందమామ కథలు ఉంటాయి. ఇలాంటి కథలన్నీ కూడా పిల్లలకి వివరిస్తూ ఉంటుంటే చాలు, వాళ్ళు చాలా మానసికంగా దృఢంగా ఉంటారనే విషయాన్ని వివరిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. స్టోరీ భద్రాచలంలో వైభవంగా తలంబ్రాల వేడుక జరిగిందంట, శ్రీరామనవమి కళ్యాణ పనులు ఆరంభమయ్యాయని అదొక వార్త ఇచ్చారు. అదేవిధంగా అమరావతి నగరానికి ఆధ్యాత్మిక శోభ అంటూ అదొక వార్త ఇచ్చారు. విద్య, ఆరోగ్యం, కళలు, క్రీడలు, ఎస్సీ విద్యార్థుల సమగ్ర వికాసమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులంటూ అదొక వార్త ఇచ్చారు. మరి నిన్న మంత్రి లోకేష్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. పారదర్శకంగానే వీసీల నియామకం జరుగుతుంది అని ఆయన తెలియజేశారు. దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. మళ్ళీ ఈ పేజీ అంతా కూడా యాడ్ ఇచ్చారు, ఒక పేజీ అంతా. మరి అదే విధంగా చూసుకుంటే క్రిస్ సిటీకి అడ్డంకులు తొలగాయి, ప్రభుత్వ భూములు సాగు చేస్తున్న రైతులకు పరిహారం చెల్లింపులకు ఉత్తర్వులు జారీ చేశారంట. మరి తిరుపతిలో క్రిస్ సిటీకి సంబంధించి అడ్డంకులు తొలగాయనే ఒక వార్తనైతే ఇచ్చారు. శాశ్వత నివాసానికి గ్రీన్ కార్డు హామీ కాదు, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ సంచలన ప్రకటన అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే ఇప్పుడు అమెరికాలో మనం చూసుకుంటే ట్రంప్ వచ్చిన తర్వాత చాలా విపరీతమైన మార్పులు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో మరి శాశ్వత నివాసానికి గ్రీన్ కార్డు హామీ కాదను కాదంటూ అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలు సంచలనం రేకెత్తించాయంట. కొంతమంది విద్యార్థులను బహిష్కరించామంటూ అది కూడా ఒక వార్త అయితే ఇచ్చారు. చంద్రబాబుతో ఇస్రో మాజీ చైర్మన్ సోమనాథ్ భేటీ భేటీ అయ్యారంట, అదొక వార్త ఇచ్చారు. మరి హయగ్రీవ భూములపైన కూటమి నిర్ణయం హర్షణీయం అంటూ ప్యాలెస్ లాంటి ఇల్లు కట్టి అమ్మితే వృద్ధాశ్రమం ఎలా అవుతుంది? మరి హయగ్రీవ ఇన్స్ట్ Infratech project limited M D Chilukuri Jagadeeswarudu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా నిన్న హోలీ సంబరాలు విజయవాడ నగరంలో భయంకరంగా జరిగినాయి. అందులో భాగంగా యువత కేరింతలు కొట్టారు. దానికి సంబంధించిన వార్త అయితే ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా పంపిస్తున్నామని చెప్పి లాగేస్తున్నారంటూ యూపీఐ చెల్లింపుల్లో కొత్త తరహా మోసాలంటూ మరి దాదాపు ఇది ఎలా ఉంటుందంటే యూపీఐకి సంబంధించిన మహిళ ఒక నైటీ ఇల్లు అద్దెకు ఇస్తానని చెప్పి ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఆ వ్యక్తికి ఫోన్ చేసి తన కుటుంబం అద్దెకి దిగుతుందని చెప్పారు. అడ్వాన్స్ మొత్తాన్ని యూపీఐ యాప్ ద్వారాగా నలభై వేలు పంపుతున్నామని తన క్యూఆర్ కోడ్ పంపుతున్నట్టు దాన్ని స్కాన్ చేయాలని చెప్పాడు. నిజమే అని నమ్మిన ఆమె తన ఫోన్కు వచ్చిన ఆ కోడ్ స్కాన్ చేశారు. అంతే, ఆమె ఖాతాలో నుంచి డబ్బులన్నీ పోయాయంట. అంటే చూడండి, కొత్త తరహా మోసాలు. మనం ఎక్కడ ఏం తాగినా, ఇప్పుడు టీ తాగినా, లేకపోతే కూరగాయలు కొన్నా, లేకపోతే ఫర్నిచర్ తీసుకున్నా, ఇలా ఏది చేసినా కూడా మనం యూపీఐ వాడతాం. కాబట్టి స్కానింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని వివరిస్తూ ఒక వార్త ఇచ్చారు. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే అంటే ఇంపార్టెంట్ వార్తలు చదివి వినిపిద్దామని, మామూలు వార్తలు ఎందుకులే అని మీకు చదివి వినిపించట్లేదు. మూడు సార్లు రేట్ల కోత, ఏప్రిల్, జూన్, అక్టోబర్లో zero point twenty five percent చొప్పున మొత్తం మీద డెబ్బై ఐదు బేసిస్ పాయింట్ తగ్గొచ్చు, ఎస్బీఐ రీసె రీసెర్చ్ నివేదిక అంచనాలంటే అదొక వార్త ఇచ్చారు. మరి నిన్న చూసుకున్నట్లయితే మరి ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా pawan kalyan సంబంధించి పిఠాపురం ప్రాంతానికి సంబంధించి మరి ఎవరెవరు ఏం మాట్లాడారు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. జై హో జై కేతనం, అశేషంగా తరలివచ్చిన పార్టీ శ్రేణులు, దక్షిణాదికి దర్పణంగా కళా ప్రదర్శనలు, ప్రసంగాలు అంటూ ఒక వార్త ఇచ్చారు. యువత కేరింతల ఫోటోలు పెట్టారు. అయితే నిన్న నాదెండ్ల మనోహర్ చేసిన వ్యాఖ్యలు ప్రశ్నించే పార్టీ పరిష్కరించే స్థాయికి ఎదిగిందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేశారు. జగన్ ఓ హాస్య నటుడు, ఆయన ఇరవై ఏళ్ళు హాయిగా నిద్రపోవచ్చు, పిఠాపురంలో విజయం పవన్. ఆ ఇక్కడ పౌరులు జన సైనికులతే janasena పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మీ నాన్న సీఎం కాకపోతే కౌన్సిలర్ అయినా అయ్యేవాడువా అంటూ జగన్కు మంత్రి కందుల దుర్గేష్ ప్రశ్నించారు. అదొక వార్త ఇచ్చారు. జగన్ నా ఆస్తులు కాజేశారు, ఆయన చేసిన అన్యాయాలన్నీ త్వరలో చెప్తా, గత ప్రభుత్వంలో కోట్లు సంపాదించిన వారిని లోపలేయాలి, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా పార్టీలో ప్రభుత్వంలో ఇది మన ఘనత అంటూ వేదిక పైన ఏవీల ద్వారా ప్రదర్శన చేశారంట. అదొక వార్త అయితే ఇచ్చారు. అయితే స్వార్థం లేని నేత pawan kalyan అంటూ కొణతాల రామకృష్ణ ఎమ్మెల్యే అనకాపల్లి ఆయన ఆయన చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. జగన్ పులివెందుల ఎక్కువ కడపకు తక్కువ అంటూ ఎం మచిలీపట్నం ఎంపీ బాలశౌరి చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా pawan kalyan అన్నకు శుభాకాంక్షలు మంత్రి నారా లోకేష్ అంటూ అదొక వార్త ఇచ్చారు. విలువలతో కూడిన రాజకీయాలకు janasena ప్రతీక అంటూ ముఖ్యమంత్రి chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ వచ్చారు. మరి అదేవిధంగా ఆక్రమణలపై చర్యలకు సమాయత్తం, తిరుమ తిరుమలలో పలు మఠాల ఆక్రమణకు సంబంధించిన వైకాపా చేయూత, సమగ్ర నివేదిక సిద్ధం చేసిన తితిదే రెవెన్యూ విభాగం అంటూ అదొక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా నయన మనోహరం లక్ష్మీ నరసింహుని రథ రథోత్సవం అంటూ అదొక వార్త ఇచ్చారు. ఇక అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఉన్నత విద్యా సంస్థల్లో కన్వీనర్ కోటా రిజర్వేషన్ పైన సందిగ్ధత, నేటి నుంచి ఈఏపీ సెట్ ప్రవేశాలకు దరఖాస్తు స్వీకరణ అంటే అదొక వార్త ఇచ్చారు. సత్తువ చాటేలా రీసైక్లింగ్ పరిశోధన, ఖర్చు కాలుష్యం తగ్గించేలాగా అల్యూమినియం ఉత్పత్తి, గీతం ప్రొఫెసర్ ప్రాజెక్ట్ ప్రాజెక్టుపై పరిశ్రమల ఆసక్తి అంటే అదొక వార్త ఇచ్చారు. కాళ్ళు చేతులు కట్టేసి తలలో బకెట్లో ముంచేసి ఇద్దరు కుమారులను చంపేసిన తండ్రి ఆనక ఉరేసుకున్న ఆత్మహత్య, పిల్లల పిల్లల పోటీ ప్రపంచంలో రాణించలేకపోతున్నారంటూ సూసైడ్ నోట్ అంటూ అదొక వార్త ఇచ్చారు. చెన్నై పక్కనే కొత్తగా గ్లోబల్ సిటీ, తమిళనాడు ప్రభుత్వం కీలక ప్రకటన అంటే అదొక వార్త ఇచ్చారు. వేసవి సెలవుల కల్లా సిఫార్సు లేఖలు స్వీకరించాలంటే అదొక వార్త ఇచ్చారు. ఘనంగా జస్టిస్ కృష్ణమోహన్ కుమారుడి వివాహ రిసెప్షన్ జరిగిందంట, అదొక వార్త ఇచ్చారు. ఉక్రెయిన్ కనికరించాలని పుతిన్కు చెప్పానంటూ యుద్ధం త్వరలో ముగిసే అవకాశం ఉందని ట్రంప్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. ఇక ఆఫ్రికాకు గాజా వాసులు అంటూ అమెరికా ఇజ్రాయెల్ తాజా ప్రతిపాదన, జన్మతా పౌరసత్వం పైన సుప్రీంకోర్టుకు ట్రంప్ అంటూ అదొక వార్త ఇచ్చారు. కిలో కజ్జికాయలు యాభై వేలు అంట. ఎక్కడ ఉత్తరప్రదేశ్లోని గోండాలో హోలీ సందర్భంగా ఓ స్వీట్ షాప్ వ్యాపారి బంగారు కజ్జికాయలు, బంగారు కజ్జికాయలు అంట తయారు చేసి అమ్మకానికి పెట్టారు. వీటి ధర కిలో యాభై వేలు అంటూ బోర్డు పెట్టారు. ఒక్క స్వీట్ చాలనుకుంటే దానికి పదమూడు వందలు చెల్లించాలంటూ ఒక కజ్జికాయ పైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పూత పూయడంతో పాటు అందులో ప్రత్యేకమైన డ్రై ఫ్రూట్స్ కూడా నింపినట్టు తెలిపారంట. దానికి సంబంధించి మరి ఆ కజ్జికాయలు ఎవరు కొన్నారో మరి తెలియదు. మొత్తానికి ఆ యాభై వేలు అంట కేజీ. రాష్ట్రంలో ఉత్తమ లెజిస్లేటర్ల అవార్డు ఈ బడ్జెట్కు సమావేశాల నుంచే సభ్యుల పరిశీలన సూత్రప్రాయంగా నిర్ణయించిన స్పీకర్ సీఎం త్వరలో విధి విధానాల కమిటీ ఏర్పాటుపై స్పష్టత అంటూ అదొక వార్త ఇచ్చారు. మరి ఈనాడు ఈనాడు ఇప్పుడు వరకు చదువుకున్నాం. మరి సాక్షి చదవాలి కాబట్టి, ఎందుకంటే ఎప్పుడు ఒకవైపే కాదు రెండు వైపులా కూడా మనం ఉన్న విషయాలని వివరిస్తే కానీ ప్రజలకి అర్థం కాదు. కాబట్టి ఈ సాక్షి పత్రికకి సంబంధించిన వార్త కూడా చదివి వినిపిస్తాను మీకు. సర్కారు మోసం, మిర్చి రైతుకు హాహాకారం, మద్దతు ధరపై ఊరించి ఉసూరు అనిపించిన కూటమి ప్రభుత్వం, పంట కొనుగోలుపై మొదటి నుంచే మోసపూరిత వైఖరి, కేంద్రానికి లేఖల పేరిట తొలుత హంగామా అంటూ ఆ మిర్చి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ప్రత్యేకంగా ఒక స్టోరీ అయితే ఇచ్చారు. ఎమ్మెల్యేలు నామినేట్ పదవులకు పేర్లు ఇవ్వడం లేదు, మంత్రులు జిల్లాలకు వెళ్తే పార్టీ కోఆర్డినేటర్లు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంపీలకు సమాచారం ఇవ్వాలి. టీడీ tdp నేతలతో టెలికాన్ఫరెన్స్లో సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా పాలీగ్రాఫ్తో పటాపంచల్, మదనపల్లి ఆర్డీఓ కార్యాలయం అగ్ని ప్రమాదం పైన సర్కారు కట్టుకథలు, ప్రధాన నిందితుడు గౌతమ్ తేజ్కు పాలిగ్రాఫ్ పరీక్షతో వాస్తవాలు వెలుగులోకి, కీలక ప్రశ్నలకు జవాబు రాబట్టిన ఏపీఎఫ్ఎస్ఎల్ అధికారులు, నిందితుడు నేరం చేసినట్టు నిర్ధారణ కాలేదని వెల్లడి అంటే అదొక వార్త ఇచ్చారు. నలభై ఏళ్ల tdp ని నిలబెట్టా janasena పన్నెండవ ఆవిర్భావ సభలో pawan kalyan, నాన్న చెప్పినట్టు డిగ్రీ పూర్తి చేయలేకపోయాను, సనాతన ధర్మం నా రక్తంలోనే ఉంది, హిందీ వద్దనే వారు సినిమాలను ఆ భాషలో డబ్బు చేయొద్దు అంటూ పవన్ గెలుపు తమ వల్లే అనుకుంటే వారి కర్మ అంటూ నాగబాబు చేసిన వ్యాఖ్యలు కూడా హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా మనం చూసుకోవచ్చు, పెరుగుతున్న ఎండల తీవ్రత, రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో నలభై డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలు, సాధారణంగా కంటే రెండు మూడు డిగ్రీలు ఎక్కువైందంట. ఈ వేసవి ఎండ తాకిడి ఎక్కువేనంటున్న వాతావరణ శాఖ. నేటి నుంచి ఏపీఈ ఏపీ సెట్ దరఖాస్తు స్వీకరణ మే పంతొమ్మిది ఇరవై ఏడు వరకు కూడా ఆన్లైన్లో పరీక్షల నిర్వహణ సెట్ చైర్మన్ సంబంధించిన సిఎస్ఆర్కే ప్రసాద్ వెల్లడించారంట. అదొక వార్త ఇచ్చారు.
లోకేష్ది విద్యా వినాశన శాఖ, మాజీ మంత్రి మెరుగు నాగార్జున చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. ఎమ్మెల్యే నామినేటెడ్ పదవులకు పేర్లు ఇవ్వడం లేదని chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. భగవంతుడా ఇదేం భద్రత, నిఘా కరువైన శ్రీశైలం దేవస్థానం అంటూ అదొక వార్త ఇచ్చారు. మరి వైభవంగా అపర్ణ డోలోత్సవం అంటే అదొకటి, అరుదైన నీటి కాకులు సందడి అంటూ తిరుమలలో వాకాడులో వచ్చిన నీటి కాకులకు సంబంధించిన ఫోటోలు ఒకటి పెట్టారు. ఘనంగా ఘనంగా కుమారధార తీర్థ ముక్కోటి అంటూ తిరుమలలో జరిగిన కార్యక్రమాన్ని హైలైట్ చేస్తూ అదొక వార్త ఇచ్చారు. మరి వైభవంగా నృసింహుని రథోత్సవం అంటూ మరి మంగళగిరిలో ఆ నరసింహస్వామికి సంబంధించిన లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన బ్రహ్మోత్సవాలు ఆ వివరిస్తూ అదొక వార్త ఇచ్చారు. రోడ్డు ప్రమాదంలో ఐదుగురు దుర్మరణం, రెండు వేరువేరు చోట్ల ప్రమాదాలు అంటూ తాడేపల్లిగూడెం మరి అన్నమయ్య జిల్లా ప్రాంతంలో కూడా రోడ్డు ప్రమాదాలు జరిగిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. పిల్లలు ఫిర్యాదు చేయంగానే టీచర్లు అరెస్ట్ కూడదు, నిర్ధారించుకున్నాకే చర్యలు, పోలీసులకు కేరళ హైకోర్టు ఆదేశం అంటే అదొక వార్త ఇచ్చారు. కోడిగుడ్లు ఇస్తారా ప్లీజ్, డెన్మార్క్ యూరోప్ దేశాలను వేడుకుంటున్న అమెరికా. గ్రీన్ కార్డు శాశ్వత నివాసానికి హక్కు కాదు, వాన్స్ చేసిన వ్యాఖ్యలను అమెరికా ఉపాధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. గ్రీన్ కార్డు ఉన్నా తిప్పి పంపుతామని వ్యాఖ్యలు చేశారంట, అది కూడా ఒక వార్త ఇచ్చారు. అన్నింటా మోసం, అవగాహన లోపం అంటూ మరి చూసుకున్నట్లయితే కుడి ఎడమల దగదగ కుడి ఎడమల దగదగ అంటూ ఉమ్మడి కృష్ణా జిల్లాలో నాణ్యత తూకం సేవల్లో ప్రజలకు మోసం, వినియోగదారులకు అండగా కన్జ్యూమర్ రైట్స్ కష్టాల్లో మరి చాలా చాలా మంది ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కృష్ణాలో ఆరు వందల ఎనభై మూడు కేసులు, ఎన్టీఆర్ జిల్లాలో రెండు వందల యాభై ఐదు కేసులు, ఇంకా అవగాహన లే లేమే, నేడు వినియోగ హక్కుల దినోత్సవం అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. మా భవిష్యత్తుతో ఆటలొద్దు అంటూ ఈడుగల్లోని మెడికల్ అకాడమీ కొనసాగించాలని అకాడమీకి సంబంధించిన విద్యార్థులు వారికి మద్దతుగా తల్లిదండ్రులు నిరసన వ్యక్తం చేశారు. అదొక వార్త ఇచ్చారు. మార్కెట్లో డిమాండ్ ఉన్న రైతుకు సున్నా అంటూ పెరుగుతున్న ఉష్ణోగ్రతలపై పుచ్చకాయ పెరిగిన డిమాండ్ అంటూ అదొక వార్త ఇచ్చారు. నాగావళిలో భారం బాలుడి దుర్మరణం, రాయగడ. జనాభా గణన మాల అది ఆది ఆంధ్రులకు అన్యాయం జరిగిందంటూ అదొక వార్త ఇచ్చారు.
వైఎస్ఆర్సీపీ నేత స్థలంలో tdp తిష్ట అంటే అదొక వార్త ఇచ్చారు. నెల్లూరులోని ఉర్దూ అకాడమీలో అలజడి, దూకుడు తగ్గేలా చూడండి, నిధులు గోల్మాల్లో ఇంటి దొంగల కలవరం, త్వరలో విచారణ షురు. దీంతో మంత్రి ఫరూక్ మంత్రాంగం, tdp మైనార్టీ నాయకుడు మధ్యవర్తిత్వం, మూడు పాయింట్ పదిహేను కోట్ల గోల్మాల్పై విచారణ, కమిషన్ వేసిన కూటమి ప్రభుత్వం అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. అమృత కవచం అంటూ అదొక వార్త ఇచ్చారు. కూరగాయలు, పండ్లు, పూల నిల్వ కోసం కృషి కవచం ఇందులో పెడితే ముప్పై రోజుల పాటు దెబ్బతినవు. మరి ఆ రైతులతో పాటు వినియోగదారులు, వ్యాపారులకు ప్రయోజనం. ఉద్యాన ఉత్పత్తుల వృధాకు చెలుసీటి రక్షణ శాఖ విశ్రాంత శాస్త్రవేత్త రామకృష్ణ ఆవిష్కరణ అంటే అదొక వార్త అయితే ఇచ్చారు. అనకాపల్లిలో అణు విద్యుత్ ప్లాంటు రెండు వేల ఎనిమిది వందల మెగావాట్ సామర్థ్యంతో ఏర్పాటు చేసేందుకు మరి ఎన్టీపీసీ యోచన చేస్తున్నట్టు అదొక వార్త ఇచ్చారు. యువత మార్కెట్ సోషల్ మీడియా అంటూ అదొక వార్త ఇచ్చారు. యువత అభిరుచులకు ప్రభావితం చేయడంలో సోషల్ మీడియా ఫస్ట్ ఉంటుందంట, అదొక వార్త అయితే ఇచ్చారు. ఇది ఈరోజు సాక్షికి సంబంధించిన వార్తలు. సాక్షి ప్రధానంగా చూపించింది ఏంటంటే మిర్చి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్ని, మిర్చి రైతులు ఇబ్బందులు పడుతున్న సమస్యలను వివరిస్తూ అదొక వార్త అయితే ఇచ్చారు. మరి ఈ రకంగా ప్రతిరోజు కూడా ఇటు ఈనాడు, సాక్షి ఈ రెండు పత్రికలకు సంబంధించి మీకు వార్తలు వివరించే పనిలో భాగంగా ప్రతిరోజు మీకు ఆ వార్త అయితే వివరిస్తూ ఉంటాను. మరి మార్నింగ్ న్యూస్ కార్యక్రమాన్ని ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మళ్ళీ రేపు ఉదయం ఇదే సమయానికి మీ ముందుంటాను. అప్పటి వరకు నమస్కారం.